గతంలో ఇచ్చినట్టే సబ్సిడీపై నూర్పిడి యంత్రాలను సమకూర్చాలంటూ రైతులు చేసిన విజ్ఞప్తిని పరిగణలోనికి తీసుకుని తగిన చర్యలు తీసుకుంటామని గుంటూరు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా చెప్పారు. కొల్లిపర మండలం గ్రామము దావులూరులో ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవానికి వచ్చిన జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా గురువారం సమీపంలోని పంట పొలాలను సందర్శించారు. అక్కడ వరి నూర్పిడి చేయటం, నూర్పిడి చేసిన ధాన్యాన్ని ఆరబెట్టిన విధానాన్ని పరిశీలించారు. రైతులతో మాట్లాడారు. వారి సమస్యలను తెలుసుకున్నారు. అనంతరం మాట్లాడుతూ హార్వెస్టర్లను గతంలో సబ్సిడీపై సమకూర్చిన విషయాన్ని రైతులు జిల్లా కలెక్టర్కు విన్నవించారు. ఇప్పుడు కూడా అదే తరహాలో అందజేస్తే ఖర్చులు తగ్గుతాయని చెప్పారు. ధాన్యం ఆరబెట్టేందుకు టార్పాలిన్లను కూడా సబ్సిడీపై ఇవ్వాలని రైతులు అభ్యర్థించారు. దీనికి సానుకూలంగా స్పందించిన జిల్లా కలెక్టర్ తగిన చర్యలు తీసుకుంటామని హామీనిచ్చారు. వీరితో Tenali sub collector V Sanjana Simha, ఇతర అధికారులు ఉన్నారు.
సో అందరికీ నమస్కారం. ఈరోజు నవంబర్ ట్వంటీయత్ నాటికి మనకు గుంటూరు జిల్లాలో కొల్లిపర మండల్లో దౌలూరు విలేజ్లో మనము ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ గౌరవ మంత్రివర్యులు సమక్షంలో ఈరోజు స్టార్ట్ చేయబోతాము చేయబోతున్నాము. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న ఫీల్డ్ని కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న రైతులతో కూడా మాట్లాడడం జరిగింది. సో ఇక్కడ వారు ఎలా ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నారు, తర్వాత ఇక్కడ ఆరబెడుతున్నారు, ఇక్కడ నుంచి అక్కడికి మనకు ప్రొక్యూర్మెంట్ సెంటర్ దాకా తీసుకురావడంలో వారికి ఉన్న ప్రాబ్లమ్స్, ఇక్కడ ఆర ఆరబెట్టడంలో, అదేవిధంగా హార్వెస్ట్ చేయడంలో రైతులకు ఉన్న సమస్యలు ఏ ఏ సమస్యలు ఉన్నాయి అన్నది అడిగి తెలుసుకోవడం జరిగింది. వారు కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్న రైతులు కూడా కొద్దిగా ఇక్కడ హార్వెస్టర్ బయట నుంచి ఆ వెహికల్స్ ఇక్కడ తీసుకువస్తున్నారు, దానికి కూడా ఒక గంటలకు around three thousand two hundred rupees అవుతుంది అని వారు చెప్పడం జరిగింది. ఇంకా కూడా ఎక్కువ హార్వెస్టర్స్ ఇక్కడ కావాలి. అదేవిధంగా సబ్సిడీలో ముందు ఇచ్చేవారు ఇప్పుడు ఇవ్వట్లేదు, అది కూడా గవర్నమెంట్ నుంచి వారు అడుగుతున్నారు, అది కూడా నోట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఆరబెట్టడానికి రైతులకు తార్పాలిన్ సబ్సిడీలో ఇవ్వాలని వారు అడగడం జరిగింది. ఇవి అన్నింటినీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి రైతులకు ఏదైనా వారు వారు కావాలని అడిగారు, అది కూడా మనకు వారికి అరేంజ్ చేయడానికి చర్యలు తీసుకుంటామని.